హలో, దయచేసి ఇప్పుడు జాతీయ పార్టీ అధ్యక్షులుగా ఎంపికైన మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ mahanadu సభా వేదిక నుంచి ప్రమాణం చేస్తారు. నారా చంద్రబాబు నాయుడు అను నేను
నారా చంద్రబాబు నాయుడు అని నేను
తెలుగుదేశం పార్టీ
తెలుగుదేశం పార్టీ
జాతీయ కమిటీ అధ్యక్షులుగా
జాతీయ కమిటీ అధ్యక్షునిగా
రాగద్వేషాలకు తావు లేకుండా,
రాగద్వేషాలకు తావు లేకుండా,
కుల మత ప్రాంతాలకు అతీతంగా
కుల మత ప్రాంతాలకు అతీతంగా
నాకు అప్పగించబడిన
నాకు అప్పగించబడిన విధులను మనస వాచ కర్మేణ సమర్థవంతంగా నిర్వహిస్తానని
విధులను మనస వాచ కర్మేణ సమర్థవంతంగా నిర్వహిస్తానని దేవుని సాక్షిగా తెలియచేస్తున్నాను.
దేవుని సాక్షిగా తెలియజేస్తున్నాను.
తెలుగుదేశం పార్టీ
తెలుగుదేశం పార్టీ
కార్యకర్తల అభ్యున్నతికి,
కార్యకర్తల అభ్యున్నతికి, మనోభావాలకు అనుగుణంగా
మనోభావాలకు అనుగుణంగా వారి అభీష్టం మేరకు శాయశక్తులా కృషి చేస్తానని,
వారి అభిష్టం మేరకు శాయశక్తులా కృషి చేస్తానని,
తెలుగుదేశం పార్టీ ప్రతిష్టతను
తెలుగుదేశం పార్టీ ప్రతిష్టతను పెంచడానికి నాపై మీరు ఉంచిన
పెంచడానికి నాపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా
నమ్మకాన్ని వమ్ము చేయకుండా పని చేస్తానని,
పనిచేస్తానని, తెలుగుదేశం పార్టీ పతాక
తెలుగుదేశం పార్టీ పతాక
దేశం నలుమూలల రెపరెపలాడేటట్లుగా
దేశం నలుమూలలా రెపరెపలాడేటట్లుగా అవిశ్రాంతంగా కృషి చేస్తానని, విజ్ఞానవంతమైన, ఆదర్శవంతమైన, సుసంపన్నమైన సమాజ స్థాపనకు,
అవిశ్రాంతంగా కృషి చేస్తానని, విజ్ఞానవంతమైన, ఆదర్శవంతమైన, సుసంపన్నమైన సమాజ స్థాపనకు, ఆర్థిక అసమానతలు తొలగించి
ఆర్థిక అసమానతలు తొలగించి
రాష్ట్రాల సమగ్రాభివృద్ధికి
రాష్ట్రాల సమగ్రాభివృద్ధికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని
శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షునిగా
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షునిగా ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను. Thank you, thank you very much sir. Sir, నా జీవితంలో ఇదొక మరపురాని రోజు సార్. ఏమి సాధించావంటే నారా చంద్రబాబు నాయుడు గారిని జాతీయ అధ్యక్షుడిగా mahanadu సభలో ఎంపిక చేసి ప్రమాణం చేయించానని గొప్పగా చెప్పుకునే అవకాశం నాకు ఇచ్చారు సార్. శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. Thank you, అందరికీ నమస్కారం.
అయిపోయినాక, నా స్పీచ్ అయినాక, స్పీచ్ అయినాక.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులుగా ఎన్నికైన మన నాయకుడు, మన ఆరాధ్య దైవం నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు మనల్ని ఉద్దేశించి ప్రసంగిస్తారు. అందరూ కూడా శ్రద్ధగా విని ప్రసంగం పూర్తయ్యేంత వరకు ఎవరి స్థానాల్లో నుంచి వాళ్ళు కదలకోకుండా ఉండాలని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు. 95 నుంచి ఇప్పటి వరకు మళ్ళీ రెండేళ్లకు జాతీయ అధ్యక్షునిగా నన్ను మీరందరూ ఎంపిక చేసుకున్నారు. ఈ సందర్భంగా నా ఎంపికకు సహకరించిన ప్రతి ఒక్కరిని పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు, ధన్యవాదాలు. ఇది ఒక చరిత్ర. ఇన్ని సంవత్సరాలుగా పార్టీ అధ్యక్షుడిగా ఉంటూ పార్టీని సమర్థవంతంగా నడిపించడానికి భగవంతుడు నాకు ఎంత శక్తి ఇస్తే అంత శక్తిని ఉపయోగించుకొని పనిచేశాను. ఈరోజు మళ్ళీ 2 సంవత్సరాలు మీరందరూ కలిసి నా మీద ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని మరొక్కసారి ప్రతి ఒక్క నాయకుడికి, కార్యకర్తకు విజ్ఞప్తి చేస్తున్నాను. వేదిక పైన ఉండే నాయకులు కానీ, ఈరోజు ఈ జనరల్ బాడీకి వచ్చిన నాయకులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరు నా మీద ఒక బాధ్యత పెట్టారు. ఈ బాధ్యత నా ఒక్కడి వల్ల సాధ్యం కాదు. నా బలం, బలగం తెలుగుదేశం పార్టీ, ముఖ్యంగా ఇక్కడ ఉండే నాయకత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నా. మీరు నిన్న ఈరోజు ఏ స్ఫూర్తి అయితే ఇచ్చారో, ఎంత బ్రహ్మాండంగా అయితే మీరు సహకరించారో, మీ సహకారం చూస్తున్నాను. నా జీవితంలో ఎప్పుడూ చూడని విధంగా kadapa mahanadu జరిగింది. ఎన్నో మహానాడులు చేశాం. kadapa mahanadu అన్ని మహానాడుల కంటే ప్రత్యేకమని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈ mahanadu కు కారణమైనటువంటి కడప జిల్లా నాయకత్వాన్ని, రాష్ట్ర నాయకత్వాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఇక్కడ అరేంజ్మెంట్స్ కానీ, ఇక్కడ చేసిన ఏర్పాట్లు కానీ చాలాసార్లు చూశాం, కానీ ఇంత మెజెస్టిక్గా ఎప్పుడూ రాలేదు. అదే సమయంలో కార్యకర్తల్లో పట్టుదల చూశాను, నాయకుల్లో పట్టుదల చూశాను. నిన్న ఉదయం నుంచి మిమ్మల్ని చూస్తున్నాను, ఏ ఒక్కరు కూడా కదలకుండా ఉదయం నుంచి సాయంత్రం వరకు బ్రహ్మాండంగా శ్రద్ధ పెట్టిన మిమ్మల్ని అందరినీ పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. నిన్నంతా కూడా అర్థవంతమైన చర్చలు జరిగాయి. ఏదైతే 6 శాసనాలు, అదే సమయంలో రాబోయే 40 సంవత్సరాలకు ఒక ప్రణాళిక, ఈ రెండు కూడా చూసినప్పుడు నాకు ఏమాత్రం అనుమానం లేదు, తెలుగు వారి చరిత్ర ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీ ఉంటుంది. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు వారికి సేవలు అందించి అనునిత్యం తెలుగు జాతిని ఒకటే విషయం మనం గుర్తుపెట్టుకోవాలి, ప్రపంచంలో అగ్రస్థానంలో తెలుగు జాతిని పెట్టే శక్తి సామర్థ్యం ఒక్క తెలుగుదేశం పార్టీకి తప్ప వేరే వాళ్లకు లేదని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు ఉదయం నుంచి కూడా ఒక యుగ పురుషుడి యొక్క జన్మదినాన్ని మనం జరుపుకున్నాం. ఇవన్నీ ఓసారి తలుచుకుంటే మనం ఇంత బ్రహ్మాండంగా ఏ విధంగా చేయగలుగుతున్నాం అనేది మనకే ఆశ్చర్యం వేసే విధంగా కార్యక్రమాలు అవుతున్నాయి. ఈరోజు మళ్ళీ కొన్ని తీర్మానాలు మనం చేసుకున్నాం. నిన్న విషయాలు నేను ఈరోజు ప్రస్తావించడం లేదు. మళ్ళీ రేపు మనకు పబ్లిక్ మీటింగ్ ఉంటుంది. ఈరోజు నిన్న మొన్న చూశారు, మొన్న వర్షాలు పెద్దగా పడ్డాయి. mahanadu జరుగుతుందా లేదా అని అనుమానం వచ్చింది. కడాన వరుణ దేవుడు కూడా సహకరించి నిన్న ఉదయం నుంచి ఇప్పటి వరకు పూర్తిగా సహకరించాడు. నాకు నమ్మకం ఉంది, రేపు కూడా సహకరిస్తాడు. మన మీటింగు దిగ్విజయంగా బ్రహ్మాండంగా జరుగుతుందనేది. అదే సమయంలో ఈరోజు మన అజెండా మనం చూసినప్పుడు లా అండ్ ఆర్డర్ పైన ఈ తీర్మానం పైన చాలామంది మాట్లాడారు. తెలుగుదేశం పార్టీకి ఒక చరిత్ర ఉంది.
నక్సలిజాన్ని రూపుమాపడానికి నిరంతరం పోరాడిన పార్టీ తెలుగుదేశం పార్టీ. రాయలసీమలో ఫ్యాక్షనిజాన్ని తుదముట్టించి అభివృద్ధికి దోహదం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. హైదరాబాద్లో మత ఘర్షణలు పూర్తిగా కట్టడి చేశాం, రౌడీజం లేకుండా చేశాం, ఆడబిడ్డలకు రక్షణ ఇచ్చాం. అలాంటి పార్టీ ఒక చరిత్ర ఉంది. మనం వస్తానే మళ్ళీ అందరిలో కొన్ని ఆలోచనలున్నాయి. 5 సంవత్సరాలు మనం చూసాం, ఆస్తులకు రక్షణ లేదు, ఎక్కడ చూసినా డ్రగ్స్ వచ్చాయి. గంజాయి పెంపకానికి ఏజెన్సీ ప్రాంతం ఒక అనువైన ప్రాంతంగా విలేజ్ కాటేజ్ ఇండస్ట్రీ మాదిరిగా తయారు చేసే పరిస్థితికి వచ్చారు. పోలీస్ శాఖ నిర్వీర్యం